హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ 21. జాను కృష్ణకి గుడ్ నైట్ చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇక కృష్ణ కూడా కాసేపు అక్కడే గడిపేసి ఇంట్లోకి వెళ్ళాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి అందరికీ మామూలుగా. అయితే ఒకరోజు అర్ధరాత్రి జాను ఫోన్ అదే పనిగా మోగుతూ ఉండడంతో జాను బెడ్ మీద అసహనంగా కదులుతూ, ఈ టైంలో ఎవరు అనుకుంటూ పిల్లో కింద ఉన్న ఫోన్ని తీసుకొని చెవి దగ్గర పెట్టుకొని హలో అంది మెల్లిగా. జాను. కన్నా, నువ్వేంట్రా ఈ టైంలో? ఒకసారి బయటికి రావే, మీ ఇంటి ముందే ఉన్నా అన్నాడు. జాను కంగారుగా లేచి కూర్చొని ఏమైందిరా అని అడిగింది. ఏం అవ్వలేదు, నువ్వు ముందు బయటికి రా అని కృష్ణ కాల్ కట్ చేశాడు. జాను టెన్షన్గానే మెల్లిగా డోర్ ఓపెన్ చేసి చప్పుడు చేయకుండా బయటికి వచ్చి కృష్ణ కనిపించడంతో ఫాస్ట్గా వెళ్ళి అతడిని హత్తుకొని, కన్నా ఏమైందిరా, నువ్వు బానే ఉన్నావా అంది. కృష్ణ కూడా జాను చుట్టూ చేతులు వేసి హా బానే ఉన్నాను అన్నాడు. ఏంటి మరి ఈ టైంలో పిలిచావు అంది జాను. ఏంట్రా? కొన్ని డబ్బులు కావాలే. డబ్బులా? ఇప్పుడెందుకు కన్నా? అది ఒక చిన్న గొడవ అయింది. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తామన్నారు. కానీ వేరే వాళ్ళు మధ్యలో ఉండి మాట్లాడి వాళ్ళకి బాగా దెబ్బలు తగలడంతో డబ్బులు కట్టమని చెప్పారు. అందుకోసమే నా దగ్గర ప్రస్తుతానికి కొన్నే ఉన్నాయి. అందుకే అన్నాడు కృష్ణ. అందుకే గొడవలకు వెళ్ళకురా అనేది. నా మాట నువ్వెప్పుడు వింటావు? నీకు నచ్చినట్టుగానే చేస్తావు కదా అని కృష్ణని తిడుతూ జాను మెడలో ఉన్న గోల్డ్ చైన్ తీసి కృష్ణకి ఇచ్చేసి, ఇది తీసుకో, క్యాష్ అంటే ఇప్పుడు లేవు నా దగ్గర అంది. సరే అని జానుకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు కృష్ణ. జాను మెల్లిగా రూమ్కి వెళ్ళి పడుకొని, ఛ ఎంత చెప్పినా వీడు మారడు అని కృష్ణని తిట్టుకుంటూ ఉంది. అలా రోజులు ఛ వీడెంత చెప్పినా మారడు అని కృష్ణని తిట్టుకుంటూ ఉంది. అలా రోజులు గడిచి కిషోర్ పెళ్లి ఖాయం అయ్యింది. ఇక మనోళ్ళందరూ కిషోర్ పెళ్లి కోసమే రెడీ అవుతున్నారు. పెళ్లి వేరే ఊర్లో అవడంతో ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ బస్ అరేంజ్ చేశారు. అందరూ బస్సుల్లో వెళ్లడంతో జానుని మాత్రం కృష్ణ ఆపేశాడు కార్లో వెళ్దామని. కానీ వాళ్ళ అమ్మ వాళ్ళకి బస్సుల్లో వెళ్తున్నట్టు చెప్పింది జాను. ఇక బస్ బయలుదేరాక కృష్ణ జానుని తీసుకొని స్టార్ట్ అయ్యాడు. అబ్బా ఎన్ని రోజులకి ఇలా వెళ్ళే ఛాన్స్ దొరికిందే మనకి అన్నాడు కృష్ణ హ్యాపీగా డ్రైవింగ్ చేస్తూ. హా కన్నా అంటూ జాను కృష్ణ చేయి చుట్టుకొని అతడి భుజంపై తలవాల్చింది. కృష్ణ పరీక్షగా ఒకసారి జానుని చూశాడు. Janu yellow and gold colour లంగా ఓణిలో అందంగా రెడీ అయ్యి జడ నిండా పువ్వులు పెట్టుకొని చాలా చక్కగా ఉంది. కృష్ణ జానుని ఒకసారి అలా చూసి మళ్ళీ డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఎక్కువగా ట్రాఫిక్ లేని దగ్గర కార్ స్లో చేసి జాను అని పిలుస్తాడు చాలా స్వీట్గా. హా కన్నా అంది జాను కృష్ణ వైపు తిరిగి.
డ్రైవింగ్ చేస్తావా? నేనా అంటుంది జాను షాకింగ్గా. హా నువ్వేనే. అమ్మో కన్నా నాకు భయం రా. నేనున్నాక కూడా భయం అంటావేంటే? తప్పదా అంది జాను బుంగమూతి పెట్టుకొని. తప్పదు అని తల అడ్డంగా ఊపాడు కృష్ణ. సరే ఒక్క నిమిషం ఉండు అని తన ఓణీని నడుము చుట్టూ తిప్పి బొడ్డులో దోపుకొని వెళ్ళి కృష్ణ ఒడిలో కూర్చొని ఇప్పుడు నేర్పించు అంది. హా భలే మెత్తగా ఉన్నావే అని జాను రెండు చేతులు పట్టుకొని స్టీరింగ్ మీద పెట్టి మెల్లిగా డ్రైవింగ్ చేస్తూ జాను తన కాన్సన్ట్రేషన్ మొత్తం డ్రైవింగ్ మీద పెట్టడంతో కృష్ణ జానుని గమనిస్తూనే ఆమె చేతుల మీదుగా అతడి చేతులని వెనక్కి తెస్తూ మెల్లిగా ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె నడుము మడతలు సవరిస్తూ ఉన్నాడు. జానుకి ఒళ్ళంతా చెమటలు పడుతూ కన్నా ఏం చేస్తున్నావురా నువ్వు? మనం ఏ పొజిషన్లో ఉన్నామో చూసావా నువ్వు? అంది. ఇలా అయితేనే నువ్వు కదలకుండా ఉంటావని ప్లాన్ చేశానే అంటూ ఆమె నడుము నుండి కొద్ది కొద్దిగా అతడి చేతులు పైకి వస్తూ ఉంటే కన్నా ప్లీజ్ వద్దు అంటూ ఉంది జాను మెలికలు తిరుగుతూ. కృష్ణ మాత్రం జాను మాటలు పట్టించుకోవడం లేదు. కన్నా ప్లీజ్ కన్నా నీకేరా చెప్పేది అని జాను ఆ సెన్సేషన్ తట్టుకోలేక స్టీరింగ్ వదిలేసి వెనక్కి తిరిగి కృష్ణని హత్తుకుంటుంది. జాను వదిలిన నెక్స్ట్ సెకండ్ కృష్ణ స్టీరింగ్ పట్టుకొని డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. జాను ఊపిరి వేగంగా తీసుకుంటూ ఉండడంతో హో కూల్ అవ్వవే అని కృష్ణ జానుకి కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసి ఇచ్చాడు. జాను వాటర్ తాగి కాస్త స్థిమితపడి కృష్ణ వైపు చూసి కన్నా నీకు కాస్తైనా సిగ్గుందా? డ్రైవింగ్ రాని దాన్ని నా చేతిలో స్టీరింగ్ పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా అంటూ రెండు దెబ్బలు వేసింది కృష్ణని. ఓయ్ నీ అబ్బా తగులుతుందే అన్నాడు కృష్ణ. తాకాలి అనే కొట్టేది మరి. అరే నిన్ను చూస్తే నా చేతులు ఆగడం లేదే, ఏం చేయమంటావు మరి నన్ను? వీటికి మాత్రం తక్కువ లేదు, ఏదైనా జరిగితే ఎలా అంది జాను. ఓయ్ నువ్వుంది కృష్ణగాడి చేతుల్లో, ఇక కార్ నా హ్యాండ్ ఓవర్లో ఉంది. ఏదైనా జరిగే ప్రసక్తే లేదు కానీ ఇప్పుడు ఏమీ అనను, స్టీరింగ్ పట్టుకో అన్నాడు కృష్ణ. హా నేను నిన్ను నమ్మా. ఆహా నిజమే బంగారం ఏమనను అని మళ్ళీ జానుతోనే డ్రైవింగ్ చేపిస్తూ ఆమె భుజం మీద అతడి గడ్డం ఆనించి డ్రైవింగ్ చేయాలి ఎలా చేయాలి అని నేర్పిస్తూ ఉన్నాడు కృష్ణ. అలా వీళ్ళు వెళ్ళేసరికి అప్పుడే పెళ్లి తంతు అంతా మొదలవుతూ ఉంటుంది. ఇక కృష్ణ, జాను, సిరి, శివ, హరీష్, అతడి భార్య స్వప్న ఇంకా వాళ్ళ పాప అంతా కలిసి ఒకవైపు కూర్చుని చూస్తూ ఉన్నారు. ఇటు ఆడాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే మగవాళ్ళు మన కిషోర్ పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. లాస్ట్కి మన కిషోర్ గాడికి కూడా పెళ్ళైపోతుంది బావా, నెక్స్ట్ నువ్వే అన్నాడు శివ కృష్ణని ఉద్దేశించి. కృష్ణ చిన్నగా నవ్వుతూ జాను వైపు చూశాడు. ఆమె నవ్వుతూ సిరి ఇంకా స్వప్నతో మాటల్లో పడిపోయింది. జాను కూడా కృష్ణ వైపు చూసి ఏంటి అన్నట్టు కళ్ళు ఎగరేసింది. కృష్ణ తల అడ్డంగా ఊపుతూ.
జానుకి కన్ను కొట్టాడు. అది చూసి జాను తల కిందికి వంచి నవ్వి మళ్ళీ సిరితో మాట్లాడుతూ ఉంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye.